ఒక కాషాయం బట్టలు వేసుకున్న వ్యక్తి ఒడే బడే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఒడివడిగా. నేనేమనుకున్నానంటే యాక్చువల్గా ఏమో పగటేషగాళ్ళు భలేగా ఉన్నారో ఈ మధ్యన అచ్చం ఎన్టీ రామారావులో ఉన్నాడు రా అనుకుంటున్నాను. ఇలా పడుకుని చూస్తున్నాను నేను, అచ్చం ఎన్టీ రామారావులో ఉన్నాడు అనుకున్నాను. ఆ చూసేటప్పటికి నాకు అలా కనపడుతున్నాడు ఎదురుకుండా. ఈ లోపల జనం వెనకాల పరిగెట్టుకొస్తున్నారు పోలీసు వాళ్ళు కట్టాను. మరి బాబు ఎన్టీ రామారావు వచ్చాడు రాము, నేను వెళ్ళాను. ఆయన ఈ లోపల పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోతాడు కదా, ఆ వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆ నీళ్లు బిందెలు పెట్టుకుంటాం, చిన్న సిమెంట్ దిమ్మలు కడతారు, అది మీద కూర్చున్నాడు. ఆ ఎదురుకుండా ముసలమ్మ ఉంది, అందరూ పనులు కట్టపోయారు, చాలా తక్కువ మంది ఉన్నారు పలస పలసగానే. ఆ ముసలమ్మ ఒకతే బయట ఉంది. ఆ కాలనీ ఇల్లు గోడవారిన నీళ్ళలో కూర్చుని మా సైడ్ బత్తాకాయలకి మొసంబి అంటారు కదా, బత్తాయి అట్లా బుట్ట కడతారు, ఆ బుట్టలు వెళ్తుంది. ఆవిడ ఇలా రామారావు గారిని చూడగానే నేను వెళ్ళిపోయినప్పటికే వీళ్ళందరూ చేరేటప్పటికే ఒక నలుగురు ఐదుగురు వచ్చారు. నేను, ఆ ముసలమ్మ, రామారావు గారు ఉన్నారు అక్కడ. ఎలా ఒక దేవుడు ప్రత్యక్షం అయిపోతే మనం ఎలా మాన పడిపోతామో, దిగ్భ్రాంతికి గురవుతాం, అలాగే అయిపోయింది ఆవిడ పరిస్థితి. మన అగమ్యగోచరం, ఏం చెప్పాలో అర్థం అవట్లేదు. మంచినీళ్ళు ఇవ్వన్నాడు ఆయన గంభీరంగానే. టపాలు మన కొండలో తెప్పలా ముంచేసి ఇచ్చేసింది. ఇప్పుడు ఏంటి మినరల్ వాటర్లో గ్లాసులు మూతి తుడుచుకుంటూ ఈ రకాల చేస్తారు. అది ఎత్తుకునల్లా తాగేసాడు ఆయన. కుండలో ముంచిన తెప్పాళతోటి ముంచిన నీళ్లు అది హైజెనిక్గా లేకపోతే శుభ్రంగా ఉందా లేదా ఎవరిచ్చారు అని కూడా చూసుకోలేదు ఆయన. ఆవిడ ఇలా నీళ్లు ముంచి ఇచ్చింది, శుభ్రంగా ఎత్తుకు తాగేసాడు ఆయన. తాగిన తర్వాత ఏంటి అయ్యా అయ్యా అని ఏడ్చేస్తుంది. రాముడు దేవుడు ప్రత్యక్షమైపోయినట్టు ఏడ్చేస్తుంటే, ఏంటి నీకు అన్నీ బాగున్నాయా, నీకేంటి పరిస్థితి అని అడిగితే అన్నీ బాగున్నాయా, నీకు రేషన్ అది వస్తుందా, బియ్యం ఇస్తున్నారా, నీ పింఛను వస్తుందా? అప్పుడు 35 40 ఉండేది పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ అని ఇస్తున్నారయ్యా, కానీ బియ్యమే సరిగ్గా ఇస్తలేదు అన్నది. పాపం బాగానే ఇస్తాడు మా ఊరు షావుకారు చేసేవాడు రేషన్ బియ్యం. వెంటనే ఈ లోపల వాళ్ళందరూ వచ్చేసారు, పోలీసు వాళ్ళు, సెక్రటరీలు, పిఏలు అందరూ పిలవండి అన్నారు. ఆగమేఘాల మీద పిలిచారు అతన్ని. గజ్జ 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 వణికి ఇదంతా జరగడు గంట పైన కూర్చున్నాడు రామారావు గారు అక్కడ. ఆడు గజ గజ వణికేసాడు ఆ డీలర్. అయ్యా తప్పు, మేము అందరం సపోర్ట్ చేసాం, మంచోడేనండి బాబు అతను, ఏం జరిగిందో పొరపాటు మేము చూసుకుంటాం అని చెప్పి సర్ది చెప్తే ఆయన ఇంకేమనకుండా జాగ్రత్తగా మళ్ళీ కంప్లైంట్ అవుతుంది సంగతి చూస్తాను బెదిరించి రోడ్డు మీద వచ్చాడు ఆయన. నడుచుకుంటానే మళ్ళీ.